కొనుగోలు చేయాలి గత సంవత్సరం రేటుకే పొగాకుని. వర్ధిల్లాలి కౌలు రైతుల ఐక్యత. కొనుగోలు చేయాలి నల్లబర్లి పొగాకును వెంటనే, నల్లబర్లి పొగాకును వెంటనే కొనుగోలు చేయాలి. గత సంవత్సరం రేటుకే పొగాకుని వెంటనే కొనుగోలు చేయాలి. నల్లబర్లి పొగాకుని. వర్ధిల్లాలి కౌలు రైతుల ఐక్యత. కొనుగోలు చేయాలి నల్లబర్లి పొగాకుని, పొగాకుని కొనుగోలు చేయాలి. గత సంవత్సరం రేటుకే పొగాకుని, గత సంవత్సరం రేటుకే పొగాకుని.
సంక్షోభంలో ఉండేటువంటి రైతాంగాన్ని ఆదుకోవటానికి పర్లి
పూసపాటి అడ్డ రోడ్లు తదితర చోట్ల ఇదే విధంగా రైతుని ఒత్తిడి తీసుకొచ్చి వెంటనే పొగాకుని కొనేది. అందువల్ల ప్రభుత్వం పొగాకు వ్యాపారుల మీద, పొగాకు కంపెనీల మీద.
ఈరోజు పొగాకును వేయండి అని చెప్పేసి ప్రోత్సహించినటువంటి కంపెనీలు G P A company, I T C company, Deccan company, Mahalakshmi, ఇతర అనేక కంపెనీలు మన ప్రాంతంలో గత సంవత్సరం మనం పొగా చేసినట్టు సాగు చేసినటువంటి పొగాకుని మంచి రేటు కొనుగోలు చేశారు. ఈ సంవత్సరం కూడా మీకు మంచి రేటు వస్తుంది, ఈ సంవత్సరం కూడా సాగు చేయండి అని చెప్పేసి మనందరినీ ప్రోత్సహించారు, సాగు చేశారు. ఇవాళ కౌలు తీసుకొని ఎక్కువ మంది కౌలు రైతులు ముప్పై వేలు నలభై వేల రూపాయలు కౌలు పెట్టి ఈరోజు తీసుకొని సాగు చేశారు. ఇవాళ ఒక రకంగా పంట చేతికొచ్చింది. గతంలో రెండు నెలల క్రితమే ప్రారంభించాల్సినటువంటి పొగాకు కొనుగోలు ఇంతవరకు ప్రారంభించాల. అదే అధికారులకు కలిసాం, కలెక్టర్ గారిని కలిసాం, పొగాకు కంపెనీల ప్రతినిధులతోటి మీటింగ్ చేశారు. అదిగో కొంటాం ఇదిగో కొంటాం అని చెప్పేసి నెల నుంచి ఈ రోజు ఎంతవరకు కొనుగోలు స్టార్ట్ చేయనటువంటి పరిస్థితి ఉంది. మన రైతు సంఘం, కౌలు రైతు సంఘం ఈరోజు నిర్ణయం తీసుకొని ఏమైనా ఆందోళన చేయాలి, ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి, ప్రభుత్వం తక్షణమే కదిలి పొగాకు కంపెనీల చేత ఒత్తిడి చేయించైనా వీటిని పొగాకు కొనుగోలు చేయించకపోతే ఈ ప్రాంత రైతాంగం తీవ్రమైనటువంటి సంక్షోభంలో పడతారు, ఆత్మహత్యల పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది, అప్పుల పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందుకని తక్షణం ఈ పొగాకుని కొనుగోలు చేయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మన ప్రభుత్వానికి విదేశీ మారక ద్రవ్యం వేల కోట్ల రూపాయలు వస్తుంది, దాంట్లో నుంచి కొంత కేటాయించైనా ఈ రోజు రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి. ఈ రాష్ట్ర ప్రతినిధులు, ఇక్కడ ఉండేటువంటి మన జిల్లా మంత్రులు, అట్లానే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని పొగాకు కంపెనీల్ని పొగాకు కంపెనీల్ని ఒత్తిడి చేసైనా సరే ఈ రోజు కొనుగోలు చేయించాలి. రెండోది, వర్జీనియాకే మాది, మిగతాది మాకు సంబంధం లేదంటున్నారు. ఈ దీన్ని కూడా, ఈ బదిలీ పొగాకును కూడా ఆ టొబాకో బోర్డుల పరిధిలోకి తీసుకొచ్చి పొగాకు రైతులకి రక్షణ కల్పించాలని చెప్పేసి చెబుతున్నాం.